పొద్దున్న కూడా పెరుగు ఆంటీకి ఇచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టి.
ఏంది
పెరుగు ఆంటీ.
ఎందుకు వేసు తినరు?
ఎవరు తింటారు ఆంటీ ఇంకా?
సీఎం గారు పిల్లాడు.
కొద్దిగా ఎచ్చబెట్టి ఇస్తాను, తోడుకుంటుంది. నీకు ఇస్తా తోడు, అట్లా వేడి చేసి ఇస్తే తోడుకుంటుంది పచ్చడి.
హాయ్ అండి, బాయ్. ఎవరు? Welcome back to Bammagari Muchatlu. 6000 చిల్లర అయినాయండి సబ్స్క్రైబర్లు. సబ్స్క్రైబర్లు ఒకసారి మా ఇంటికి రండి, అందరికీ కలుసుకుంటున్నారు కదా, అట్లా మా ఇంటికి రండి ఒకసారి. మీరు మీ అభిమానానికి చాలా thanks అండి. వాచింగ్ టైం రావట్లేదండి, లాంగ్ వీడియోలు చేస్తున్నాను, పోతే ఈ షార్ట్లు ఎక్కువ తీస్తున్నాను, వాచింగ్ టైం రావట్లేదండి. కొంచెం కామెంట్ చేయండి ఇంకా ఎలా చేస్తే వాచింగ్ టైం పెరుగుతుందో. 6300 200 వచ్చినాయి సబ్స్క్రైబర్లు మాత్రం. మేము పొదిలి దగ్గర గొట్లగట్లు అనే గ్రామంలో ఉంటున్నామండి. మేము గిద్దలూరు బస్సు ఎక్కి గట్లగట్టు దిగొచ్చు అనమాట. దిగి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా చెప్తారు అడ్రస్. ఒకసారి రండి. బాయ్. రోజుకు 2-3 లాంగ్ వీడియోలు పెడుతున్నాను, ఒక 7, 8, 10 కూడా ఒక రోజు షార్ట్లు పెడుతున్నాను. ఏమన్నా ఫాల్ట్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్. చాలా ప్రేమగా ఆదరిస్తున్నారండి సబ్స్క్రైబర్లు అందరూ, చాలా సంతోషంగా ఉంది నాకు. 6000 దాటిపోయింది సబ్స్క్రైబర్లు, 1000 కదండి వాళ్ళు అడిగింది. కాకపోతే వాచింగ్ టైం కోసం చూస్తున్నాను. 1500, 1600, 1700. ఎనలిటిక్స్లో 2000 చిల్లర వచ్చిందండి. మరి ఏంటది వచ్చి తగ్గుతుంది రోజు కొంచెం కొంచెం, నాకు తెలియట్లేదు. కరెక్ట్గా ఇప్పటికి 10 నెలలు 11 నెలలు అయింది పెట్టి వీడియోలు పెట్టి. ఏప్రిల్ 27 అండి, మళ్ళీ ఫిబ్రవరి 27, ఫిబ్రవరి 27కి సంవత్సరం, రేపు వచ్చే 27కి. ప్లీజ్ అండి కామెంట్ పెట్టండి ఇంకేమన్నా ఫాల్ట్లు ఉంటే. 6000 చిల్లర మాత్రం సబ్స్క్రైబర్లు ఉన్నారు, చాలా thanks అండి.